ఇవాళ మన భారతదేశంలో ప్రజాస్వామ్యం కూని చేయబడుతుంది. ఎవరి వల్ల? ప్రధాని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా ద్వయం వల్ల భారతదేశంలో ప్రజాస్వామ్యం అనేది చచ్చిపోతుంది. ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ ప్రకటించినప్పుడు నేనైతే పుట్టలేదు, కానీ మా నాన్న గాని మా తాతలు గాని చెప్పిన విషయం ఏంటంటే, ప్రతిపక్ష నాయకుడు అనేటోడు దేశంలో కనబడకుండా చేసింది ఆమె. ఆ గొప్ప నాయకురాలు ఇలా తెలంగాణ ఇందిరమ్మ రాజ్యం అని గొప్పలు చెప్పుకుంటారు కదా, ఆ నాయకురాలు ఆనాడే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే ప్రతిపక్ష నాయకులందరినీ నిర్బంధించింది. ఈ రోజు ఏం జరుగుతుందండి దేశంలో? నరేంద్ర మోడీ, అమిత్ షా ద్వయం ఏం చేస్తుండ్రు? వాళ్ళకి ఎదురు మాట్లాడిన ప్రతి ఒక్క ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి బలమైన నాయకులందరినీ తీసుకుపోయి ఏదో ఒక కేసు రూపంలో, చిన్న చితక పెద్ద ఏదైనా కానీ కేసు రూపంలో తీసుకొని పోయి జైలు వేస్తున్నారు. ఇలా అరవింద్ కేజ్రీవాల్ గారు ఆల్రెడీ ఒక సీఎం, హేమంత్ సోరెన్ గారు ఒక సీఎం, మనీష్ సిసోడియా గారు ఒక డిప్యూటీ సీఎం, కవిత గారు ఒక ఎమ్మెల్సీ, తర్వాత సత్యేంద్ర జైన్ గారు, ప్రతి ఒక్కరిని కూడా ప్రతిపక్ష నాయకులు ఎవరు గొంతెత్తితే, ఎవరి గొంతు బలంగా ఉంటే వాళ్ళ గొంతు మూయించే ప్రయత్నం చేస్తుంది ఇలా అమిత్ షా అండ్ నరేంద్ర మోడీ గారు. దేశంలో అప్రకటిత ఎమర్జెన్సీ అయితే కొనసాగుతుంది. ఇలా ఇది ఎక్కడికి దారితీస్తుంది అంటే ప్రజలకు అర్థమైతలేదు. ప్రజలు ఏంటంటే ఎంతసేపు కూడా ఉత్తర భారతదేశంలో ఏమో మత పిచ్చితోని కొట్లాడుతున్నారు, మతం మత్తులో మునిగి తేలుతున్నారు. దక్షిణ భారతదేశంలోనేమో యువత అంతా కూడా నిర్వీర్యం అయిపోయింది. సినిమా పిచ్చి, ఫ్యాన్ వార్స్ పిచ్చి, ఈ తలకు మాసిన పనికి మాలిన పిచ్చి విషయాలన్నింటిలో నిమగ్నం అయిపోయింది తప్ప దేశంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంది, ఆ ప్రధాన సమస్యల పట్ల మన గొంతెత్తకపోతే దేశం ఎంత దరిద్రంగా తయారైతుంది అనేది ఎవ్వరూ పట్టించుకున్న పాపన పోతలేరు. వాళ్ళు పట్టించుకుంటలేరు కాబట్టి ఈ నాయకులు ఇట్లా కొనసాగుతున్నారు. ఇలా నూట పన్నెండు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చింది నరేంద్ర మోడీ. గడిచిన పది సంవత్సరాల్లో వారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో నూట పన్నెండు లక్షల కోట్ల అప్పు. ఆయన కంటే ముందున్నటువంటి పద్నాలుగు మంది ప్రధానమంత్రులేమో యాభై ఐదు లక్షల కోట్లు అరవై ఐదు సంవత్సరాల్లో తీసుకొస్తే, ఈ పెద్ద మనిషి మోడీ పదేళ్లలోనే డబుల్ అప్పు, నూట పన్నెండు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చింది. ఏం చేసిర్రయ్యా నాకు అర్థం కాదు. అప్పులు తీసుకొచ్చి ఈ గుజరాతీ బిజినెస్ మెన్ పారిశ్రామికవేత్తలందరినీ దేశం దాటించేసిర్రు. వేల కోట్లు వాళ్ళకి బ్యాంకు రుణాలు మాఫీ చేసిండ్రు. రైతులకు మాత్రం రుణాలు మాఫీ చేయమంటే మేము చేయమంటారు. ఇలా దేశం ఎటుపోతుంది నాకు అర్థమైతలేదు. ఇలా ఎంత చిన్న తప్పు చేసినా పెద్ద తప్పు అయినా కానీ సరే శిక్షించాల్సిందే. ఎవరైనా కానీ, ఏ పొలిటికల్ లీడర్ అయినా కానీ చిన్న లంచం తీసుకున్నా పెద్ద తప్పు చేసినా శిక్షించాల్సిందే, శిక్షకు అర్హులే. కాకపోతే ఇలా దేశంలో ఐదు వందల నలభై మూడు మంది పార్లమెంట్ సభ్యులు ఉంటే దాంట్లో సుమారు మూడు వందల పది పార్లమెంట్ సభ్యులు బీజేపీకి ఉన్నారు. అంటే మూడు వందల పది మంది సభ్యులలో ఒక్కరు కూడా తప్పు చేయలేదా? వీళ్ళందరూ ఏమైనా శుద్ధపూసలా, సత్యహరిశ్చంద్రులా, ధర్మరాజులా? నాకు అర్థం కాదు. వీళ్ళందరూ ఏమైనా గంగానదిలో పునీతులైన మునిగి? వీళ్ళలో ఒక్కటి తప్పు చేయడా? మహువా మొయిత్రా అనే ఎంపీని ఆమెను ఏకంగా సస్పెండ్ చేసేసారు పార్లమెంట్ నుంచి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతిపక్ష నాయకుల గొంతుల్ని కంప్లీట్ గా తొక్కి పడేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదం. ప్రజలు ఆలోచించండి. ఇలా మీకు తిండి అందుతుంది, సినిమాలు చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తున్నారు, అన్ని మంచిగా నడుస్తున్నాయి. రేపటి రోజున నేను చెప్పిందే వేదం, నా మాట తగ్గట్టే ఈ దేశం ఉండాలి అనే స్థాయికి ఈ బీజేపీ ప్రభుత్వం ఎదుగుతుంది. ఎదిగిన రోజు మన హక్కులన్నీ కాలరాయబడతాయి. మనకు ఎటువంటి హక్కులు ఉండవు. మనం ఎట్లా తినాలి, ఏం తినాలి, ఎట్లాంటి బట్టలు వేసుకోవాలి, ఎక్కడ ఉండాలి, ఏ టైంకి నిద్రపోవాలి, ఏ టైంకి నిద్ర లేవాలి, ఇవన్నీ కూడా రేపటి రోజున ఈ ప్రభుత్వం శాసిస్తుంది. మనం చేయాల్సిన పరిస్థితి వస్తాయి. అందుకే చెప్తున్నాం, ప్రజలు గుర్తుంచుకోండి, ప్రజాస్వామ్యంలో భాగం కండి. అసలు ప్రజాస్వామ్యంలో ఏం జరుగుతుంది మన దేశంలో అనేది కొన్ని విషయాలు తెలుసుకోండి. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ గురించి తెలుసుకోండి ప్రజలారా.
ఇది ఒక ఇండైరెక్ట్ ఫార్మ్ ఆఫ్ కరప్షన్. ఇది నేరుగా జరగదు. వీళ్ళకి వీళ్ళు పొలిటికల్ పార్టీస్, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, మిగతా బలిసినోళ్ల దగ్గర నుంచి వెళ్ళి చాటుమాటున వందల పదుల కోట్లలో, వేల కోట్లలో డొనేషన్స్ తీసుకునే పద్ధతి ఇది ఎలక్ట్రల్ బాండ్స్. మరి దేశంలో సిబిఐ, ఈడీ, IT దాడులకి ఎవరైతే గురైనరో వాళ్ళందరూ కూడా వెనకాల నుండి పోయి ఎలక్ట్రల్ బాండ్స్ ఇస్తే వాళ్ళ మీద కేసులన్నీ మాఫీ ఎత్తేసిండ్రు. ఇలా దేశంలో నాకు అర్థం కాదండి, అస్సాం చీఫ్ మినిస్టర్ ఉంటాడు హిమంత బిశ్వా శర్మ, ఆయన కాంగ్రెస్ వ్యక్తి. ఆయన మీద సిబిఐ దాడులు జరిగిన గతంలో. ఆయనతో వేణు కథం వాషింగ్ పౌడర్ నిర్మాలాగా అలా బీజేపీలో జాయిన్ కాగానే కేసులన్నీ వీకినాయి. ఏకంగా ఆయన్ని ముఖ్యమంత్రిని చేసేసింది బీజేపీ అస్సాంకి. ఇలా నారాయణ రానే ఉన్నాడు మహారాష్ట్రలో, ఆయన మీద సిబిఐ కేసులు వీకినాయి. సీఎం రమేష్ ఉన్నాడు, సుజనా చౌదరి ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ లో, సిబిఐ IT దాడులైన వాళ్ళ మీద. గతం ఆ బీజేపీ కండువా కప్పుకోగానే ఆయన అన్ని కేసులు వీకినాయి. అంటే దేశంలో బీజేపీకి ఎదురు తిరిగితే తొక్కి పడేస్తున్నారు, జైల్లో వేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యమా అండి? నాకు అర్థం కాదు. Where will this lead our country to? కొన్ని కంట్రీస్ లో డిక్టేటర్షిప్ నడుస్తుంది ఇంకా. ఆ కంట్రీస్ మాదిరిగా మన దేశం తయారు కావద్దు అని అంటే కొంచెం దయచేసి మత పిచ్చిలో నుంచి, సినిమా పిచ్చిలో నుంచి వెళ్ళి, పనికి మాలిన చెత్త పిచ్చిలో నుంచి బయటకు వచ్చి ప్రజాస్వామ్యంలో ఇన్వాల్వ్ కండి. ఇన్వాల్వ్ అయ్యి దేశం ఎటువైపు వెళ్తుందో చూసి మీ నిర్ణయం తీసుకోండి ఓటు రూపంలో రేపు. అట్లయితేనే ఈ పాలకులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన సాగిస్తారు. Right, thank you.